జగదీశ్వరుడిపై చేసిన సస్పెన్షన్ వెంటనే.
జై తెలంగాణ, జై తెలంగాణ. సస్పెన్షన్, సస్పెన్షన్. జై తెలంగాణ. వద్దురా పాలన, దొంగల పాలన వద్దురా.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. వద్దురా నాయన, వద్దురా నాయన. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. జగదీశ్వరుడిపై వేసిన సస్పెన్షన్ వెంటనే. అసెంబ్లీలో జగదీశ్వరుడిపై వేసిన సస్పెన్షన్ వెంటనే.
కూని చేస్తున్న కాంగ్రెస్ మొండి వైఖరి, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి. సస్పెన్షన్ వెంటనే, జగదీశ్వర్ రెడ్డిపై సస్పెన్షన్ వెంటనే, జగదీశ్వర్ రెడ్డి గారిపై సస్పెన్షన్ వెంటనే, జగదీశ్వర్ రెడ్డి గారిపై సస్పెన్షన్ వెంటనే.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
డౌన్ డౌన్
ప్రభుత్వం మొండి వైఖరి, కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి, కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి. సస్పెన్షన్ వెంటనే, జగదీశ్వర్ రెడ్డి గారిపై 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 సస్పెన్షన్ వెంటనే. వాగ్దానాలను నెరవేర్చకుండా ఎక్కడ కూడా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ పేద ప్రజల కడుపు కొట్టాలనే ప్రయత్నిస్తుండు. ఆయనకు సజెషన్స్ ఇస్తున్నటువంటి రాహుల్ గాంధీ ఏమో రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతుండు. ఇక్కడ అసెంబ్లీలో రేవంత్ మన రేవంత్ రెడ్డి గారిని నిలదీస్తారనే ఉద్దేశంతో బడ్జెట్ పైన, ముఖ్యంగా మొన్న నల్గొండ జిల్లాలో రైతుల కోసం ఎస్ఎల్బిసిసి చాతనగాని పని చేయడం వల్ల ఇవాళ ఎనిమిది మంది కూలీలు చనిపోయారు. దాని మీద ప్రభుత్వాన్ని నిలదీస్తాడు జగదీశ్వర్ రెడ్డి, మాకు వాళ్ళందరికీ చెమటలు పడతాయనే ఉద్దేశంతో ఈ బీఆర్ఎస్ సభ్యులను సస్పెన్షన్ చేస్తే మనకు ప్రజల పక్షాన అడిగే వాళ్ళు ఉండరనే ఉద్దేశంతో ఒక కపట నాటకంతో స్పీకర్ని అడ్డం పెట్టుకొని ఇలా జగదీశ్వర్ రెడ్డి గారిని సస్పెన్షన్ చేయడం జరిగింది. ఆయన ప్రజాస్వామ్యబద్ధంగా తన హక్కుల కోసం, ప్రజల హక్కుల కోసం నిలదీస్తుంటే ఏకపక్షంగా నిర్ణయం తీసుకొని ఇలా రాజ్యాంగాన్ని కూని చేస్తూ భారతదేశ ప్రజలను కించపరిచే విధంగా రాహుల్ గాంధీ డైరెక్షన్ లో ఈ పనులు చేస్తున్నారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే కాంగ్రెస్ నాయకులారా పనులు చేసి ప్రజల చేత మెప్పు పొందండి, కానీ అడ్డగోలుగా కేసీఆర్ గారి మీద మాట్లాడడం, ఇట్లాంటి చర్యలు తీసుకోవడం వల్ల మీకు ప్రజాస్వామ్యాన్ని కూని చేసిన వాళ్ళు అవుతారు. మీరు రానున్న కాలంలో ఇదే పనులు చేయకుండా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తే బీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున చైతన్యవంతులై ప్రజలను చైతన్యవంతులను చేసుకొని మీకు అడుగడుగున బుద్ధి చెప్తారని తెలియజేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్.
జై తెలంగాణ. జగదీశ్వర్ రెడ్డి పై సస్పెన్షన్ వెంటనే, జగదీశ్వర్ రెడ్డి సస్పెన్షన్ వెంటనే. జై తెలంగాణ, జై కేసీఆర్. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.